జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయి? రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెల ముప్పై ఒకటి వరకు గల ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాసుల వారి యొక్క వార్షిక ఫలితాలు అనగా సంవత్సర ఫలితాలు పన్నెండు మాసాల్లోనూ వీరి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అని కనుక పరిశీలిస్తే, ప్రధానంగా మనకు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మార్చి పంతొమ్మిది వరకు విశ్వావసునామ సంవత్సరం ఉంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది ఉగాది పండుగ తర్వాత శ్రీ పరాభవనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. అనగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉంది, శ్రీ పరాభవనామ సంవత్సరం. ఈ తెలుగు రెండు సంవత్సరాలు కూడా ఈ ఆంగ్ల సంవత్సరంలోనే మనకు ఉండడం ఒక సంతోషకర వాతావరణంగా చెప్పుకోవచ్చు. రెండు తెలుగు సంవత్సరాలు కలిపి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరానికి మనం ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఈ విశ్వావసు పరాభవనామ సంవత్సరాల కలయిక అయినటువంటి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో బృహస్పతి ధనుస్సు రాశికి మీనరాశికి అధిపతి అయినటువంటి ఈ బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు జూన్ నెల రెండో తారీఖు వరకు మిథున రాశిలోనే సంచారం కొనసాగిస్తాడు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత ఆయన మిథున రాశి నుంచి బయలుదేరి కర్కాటక రాశిలోని ప్రవేశిస్తాడు. అనగా గురు సంక్రమణం జరుగుతుంది. ఈ రకంగా కర్కాటక రాశిలోనికి ప్రవేశించినటువంటి గురువు బృహస్పతి ఇక రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కర్కాటక రాశిలోని సంచారం కొనసాగుతుంది. అనగా జూన్ రెండు వరకు మిథున రాశిలో గురు సంచారం ఉంటుంది. జూన్ రెండు తర్వాత కర్కాటక రాశిలో గురువు తమ ఉచ్చ స్థానాన్ని అనగా ఉన్నత స్థానాన్ని పొంది అక్కడ తన సంచారాన్ని సంవత్సరం అంతా ఆయన సంచరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే శని భగవానుడు ఈ మకర కుంభరాశులకి అధిపతి అయినటువంటి శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ విశ్వావసు పరాభవన సంవత్స అనేటువంటి ఈ రెండు సంవత్సరాలలో ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా పూర్తిగా పన్నెండు మాసాలంతా కూడా ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగుతుంది. ఇక రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు.
ప్రధానమైనటువంటి ఛాయాగ్రహాల్లో ప్రధాన గ్రహమైనటువంటి ఈ రాహువు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈయన రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కుంభరాశిలోనే ఈయన సంచారం కొనసాగుతుంది. డిసెంబర్ ఐదు తర్వాత ఆయన మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అనగా రాహువు వెనుకకు తిరిగి తన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు గనక ఆయన సజావుగా ముందుకు వెళ్ళేటువంటి లక్షణాలు ఈ రాహుకేతువులు ఉండవు గనక రాహు వెనుకకు వక్ర మార్గంలో కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్లకుండా కుంభరాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అది కూడా డిసెంబర్ ఐదో తారీఖు. అనగా ఇంచుమించుగా ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా కుంభరాశిలోని రాహు సంచారం ఉంటుంది. అలాగే కేతువు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఆయన సింహరాశిలో సంచారం కొనసాగిస్తాడు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు తర్వాత ఆయన సింహరాశి నుంచి కన్యా రాశిలోకి రాకుండా వెనుకకు మరలి కర్కాటక రాశిలోని ప్రవేశిస్తాడు. ఈ ఈ రకంగా రాహుకేతువులు ఇద్దరూ కూడా కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు డిసెంబర్ ఐదు వరకు ఇప్పుడు ఏ రాశుల్లో సంచరిస్తున్నాడో అదే రాశుల్లోనే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో సంచారం కొనసాగుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంగ్ల సంవత్సరంలో ముందుగా మనం పన్నెండు రాశుల యొక్క వార్షిక ఫలితాలని పరిశీలించేటప్పుడు రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వార్షిక ఫలితాలు. ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది. యాభై శాతం శుభ ఫలితాలు, యాభై శాతం అశుభ ఫలితాలను అనగా ప్రతికూల ఫలితాలను మీరు అందుకోవాల్సి ఉంటుంది. ఈ మిశ్రమ ఫలితాలతో ఈ సంవత్సరం మీరు గడపాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పంచమ అష్టమాధిపతి అయినటువంటి బృహస్పతి ఈ జూన్ రెండు వరకు మీకు లాభములో మిథున రాశిలో సంచరిస్తూ వంద శాతం గురుబలాన్ని ఇస్తున్నాడు. ఈ గురువు మీకు లాభములో మిథున రాశిలో సంచరించడం వల్ల సింహరాశి వారికి ఆలోచనలు కలిసి వస్తాయి. ఆత్మీయుల కలయిక ఆనందదాయకంగా ఉంటుంది. సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో సత్ఫలితాలను అందుకుంటారు. ఉన్నత చదువులు కూడా చదువుకోవడానికి ప్రయత్నం చేసి విజయం సాధిస్తారు. అనుకోకుండా సమాజంలో గౌరవ మర్యాదలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి, రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు వస్తాయి. మరి రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత ఈ గురువు వ్యయంలోనికి వచ్చేస్తున్నాడు. అనగా కర్కాటక రాశిలోకి రావడం వల్ల సింహరాశి వారికి అది పన్నెండవ భావం కావడం వల్ల ఉన్నట్టుగా ఉండి రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత గురుబలం పూర్తిగా పోతుంది.
ఆలోచనలు కలిసి రాదు. సంతానంతో మనస్పర్ధలు వస్తాయి. ఆత్మీయులతో అభిప్రాయ భేదాలు వస్తాయి. అనుకోకుండా ఇబ్బందులు వస్తాయి. సమాజంలో మంచి పేరు తెచ్చుకునే మీరే సమాజంలో చెడు పేరు తెచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. ఆర్థిక సమస్యలు పెరిగేటువంటి వాతావరణం జూన్ రెండు తర్వాత గురుబలం పన్నెండో ఇంట్లో ఉండడం వల్ల సింహరాశి వారికి ఇటువంటి వ్యతిరేక ఫలితాలు వచ్చే వాతావరణం ఉంది. ఇక ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో శని భగవానుడు షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమంలో సంచరిస్తున్నాడు. ఈ అష్టమంలో శని సంచారం అనారోగ్య సమస్యల్ని, ఆర్థిక సమస్యల్ని, అవమానాల్ని ఇస్తుంది. పోటీ ప్రపంచంలో వెనుకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, వ్యాపార భాగస్వామితో అభిప్రాయ భేదాలు వస్తాయి. పనివారి సహకారం ఉండదు. వ్యవసాయ రంగంలో నష్టాలు వస్తాయి. సమాజంలో ఒక రకమైనటువంటి ఇబ్బందికర వాతావరణాన్ని మీరు చవి చూడాల్సి ఉంటుంది. అలాగే జన్మరాశిలో కేతువు సింహరాశిలో, సప్తమంలో కుంభరాశిలో రాహువు. ఇది ప్రబల కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది సింహరాశి వారికి. చాలా నిరాశగా ఉంటారు, అశాంతిని కలిగి ఉంటారు, నిరాడంబరంగా ఉంటారు. జీవిత భాగస్వామి విషయంలో కానీ, వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ, జనాలతో కానీ, మీ పై అధికారులతో కానీ వారి అంచనాలను అందుకోలేకపోతారు, వారిని సంతృప్తిపరచలేకపోతారు. ఓ సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, మోసపోయేటువంటి సందర్భాలు కూడా మీకు ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం కనిపిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా జన్మరాశిలో కేతువు, సప్తమంలో రాహు, ప్రబల కాలసర్పదోషం మిమ్మల్ని ఆశా నిరాశల మధ్య ఇబ్బంది పెడుతుంది. అష్టంలో శని ఈ సంవత్సరం అంతా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాతావరణం ఉంది. గురువు మాత్రమే మీకు రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు వరకు వంద శాతం గురుబలాన్ని, జూన్ రెండు తర్వాత పూర్తిగా గురుబలాన్ని పోగొట్టుకునే పరిస్థితి మీకు కనబడుతుంది. మరి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో తప్పనిసరిగా సింహరాశి వారు ఈ సప్తమ రాహుదోషం నుంచి బయటపడడానికి, జన్మరాశిలో కేతు దోషం నుంచి బయటపడడానికి వాయులింగేశ్వర క్షేత్రమైనటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. తప్పనిసరిగా మీరు రాహుకేతు పూజలు ఈ సంవత్సరంలో రెండు మార్లు నిర్వర్తించుకోవడం వల్ల మీరు మంచి ఫలితాలను పొందగలుగుతారు, ఈ దోషం నుంచి బయటపడతారు. అలాగే అష్టమ శని దోషం ఉంది. ఏమాత్రం అవకాశం ఉన్నా తమిళనాడులోని తిరునల్లారు ఆలయానికి వెళ్ళి శనీశ్వర స్వామిని సందర్శించి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుని రండి. గోవులకు మీ చేతులారా ఆహార పానీయాలు అందించండి. ఈ రకంగా చేయడం వల్ల మీరు అష్టమ శని దోషం నుంచి ఎంతో కొంత బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే జూన్ రెండు తర్వాత మీకు వ్యయంలో గురువు సంచరిస్తున్నారు కనుక గానుగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారిని కానీ, లేక పిఠాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారిని కానీ సందర్శించి స్వామివారి యొక్క కృపకు మీరు పాత్రులు కండి. శనగలు కానీ పసుపున్న పండును కానీ గురువారం రోజు గురువులకు దానం చేయండి.
ఈ కార్యక్రమాలతో పాటు సింహరాశి వారు ఏమాత్రం అవకాశం ఉన్న రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో జూన్ రెండో తారీఖు ముందు ఒకమారు, ఆ తర్వాత జూన్ రెండవ తారీఖు తర్వాత ఒకమారు తిరుమల క్షేత్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించి స్వామివారికి తలనీలాలను సమర్పించి మీరు స్వామివారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల ఈ సింహరాశి వారు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.